సక్సెస్ఫుల్ కావాలని పనిచేస్తే వాళ్ళ లక్షణాలు వస్తాయి.
కుర్చీ కింద అవి కింద దింపండి మరి పైకి.
ఆయనకి.
రాము గారు, రాము గారు.
అటే.
ఇంకోళ్ళు వెళ్ళండి.
చల్లగా ఉండాలని,
అంతే చేస్తున్నాం. మనం తేవాలి అసలు.
అది అందరూ చల్లగా ఉండాలని చేస్తారు.
మనం తేవాలంటే అండి బాబు గారు ఒక మాట ఫోన్ పెట్టారంటే శుభ్రంగా పోగేసేద్దాం. పోగేస్తే మనమే తెచ్చేస్తారు 2 లీటర్లు.
పవన్ కళ్యాణ్ గారు 6,000 రూపాయలు పెంచారు నీకు పెన్షన్. మామూలుగా ఎంత వచ్చింది? ఈ నెల నుంచి 6,000 వస్తుంది. గుర్తుపెట్టుకో. అలా చూడు,
4000.
4000. మరి ఈ నెలది
4,000, 3 నెలది 3,000, 7,000 ఇయ్యి.
3 నెలది కలిపి 7,000. 7,000 చూసుకో, లెక్కెట్టుకో.
ఏమైందో తెలియాలి కదా.
అది కాబట్టి అలా చూడు, పట్టుకోండి, పట్టుకోండి.
అమ్మా మీరు.
సార్వత్రిక ఎన్నికల్లో ప్రజల మద్దతుతో ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని, ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గెలిపించుకోవడం జరిగింది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ఆశయాలకు అనుగుణంగా పనిచేసేటటువంటి సంక్షేమ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. బీజేపీ సహకారంతో కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చే దిశగా ముందుకు వెళ్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారి సహకారంతో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో వాటిని అమలు చేయడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన, బాధ్యతలు చేపట్టిన వెంటనే ముఖ్యంగా 5 మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి హామీల్ని సంతకాలు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా డిఎస్సి పరీక్షకు సంబంధించి 34,000 పోస్టుల భర్తీకి సంబంధించి మొదటి సంతకం చేశారు. రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకి చేయడం జరిగింది. అలాగే మూడో సంతకం సంబంధించి పెన్షన్లు ఏదైతే హామీ ఇచ్చారో ఆ పెన్షన్ పెంపుదలకు సంబంధించి, నాలుగో సంతకం యాక్చువల్గా అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేయడం కోసం, ఐదో సంతకం ఈరోజు స్కిల్ సెన్సెక్స్ని చేయడం కోసం చేయడం జరిగింది. 5 సంతకాలు చేసే హామీలు ఇచ్చినటువంటి ఏదైతే హామీలను అమలు చేసే బాధ్యత గల ప్రభుత్వంగా ఈరోజు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంది.